హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఇవాల్టి వీడియో rava sponge cake అండి. మనం మైదా వాడకుండా, ఓవెన్ లేకుండా, బీటర్ లేకుండా ఈ ఎగ్లెస్ కేక్ని ఎటువంటి ఎసెన్షియల్ కూడా వాడకుండా సింపుల్గా మిక్సీలో పట్టి చేసి చూపిస్తున్నాను. పక్కా కొలతలతో చాలా సింపుల్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేశారంటే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, సన్నది సూజీ రవ్వ అంటాం కదా, దాన్ని ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పు ఉప్మా రవ్వని మిక్సీ జార్లోకి వేసుకోండి. అదే కప్పుతో హాఫ్ కప్పు చక్కెరను వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం ఉప్మా రవ్వను తీసుకుంటున్నామో అదే కప్పుతో మిగతా వాటిని కొలుచుకోవాలి. మూడు యాలకులను కూడా వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి పావు కప్పు రిఫైన్ ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు అందులోకి కాచి చల్లార్చిన హాఫ్ కప్పు పాలను వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనము ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకున్నామో అదే కప్పుతో మిగతా వాటిని కూడా వేసుకోండి. ఇప్పుడు అందులోకి హాఫ్ కప్పు తీయటి పెరుగును వేసుకోండి. పెరుగు పుల్లగా ఉండొద్దండి, తీయగా ఉన్న పెరుగును వేసుకొని దీన్ని రెండు నిమిషాలు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. మీకు స్పూన్తోని కొద్దిగా బ్యాటర్ చూపిస్తున్నాను చూడండి, అక్కడక్కడ బబుల్స్ లాగా వచ్చాయి కదా, ఈ విధంగా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు. అందుకని రెండు నిమిషాలు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బబుల్స్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని దీనికి ఒక ఐదు నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఐదు నిమిషాల్లో ఆ రవ్వ పాలని బాగా పీల్చుకొని కొంచెం సాఫ్ట్ అవుతుంది కాబట్టి ఐదు నిమిషాలు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న ఒక పెద్ద గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు సాల్ట్ని వేసుకోండి. సన్న ఉప్పును వేసుకొని అడుగున ఇలా పరుచుకోండి. మొత్తం పరుచుకొని దీనిపైన ఒక స్టీల్ స్టాండ్ని పెట్టుకోండి. పెట్టుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు దీన్ని ప్రీహీట్ చేసుకోండి. ఇది ఐదు నిమిషాలు ప్రీహీట్ అయ్యేలోపు మన బ్యాటర్ని కూడా నానిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని
ముప్పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోండి.
అలాగే పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడాని వేసుకోండి.
మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే
హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వంట సోడా వేసుకోండి. ఇప్పుడు దానిపైన కొద్దిగా పాలు పోసారంటే తొందరగా కలిసిపోతుంది. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. బ్యాటన్ కొంచెం గట్టిగా అయింది చూడండి. మనం ఐదు నిమిషాలు దీనికి రెస్ట్ ఇచ్చాం కదా, ఆ రవ్వ అనేది పాలను పీల్చుకొని కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కలుపుకోండి. బ్యాటన్ కన్సిస్టెన్సీ అనేది మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కలుపుకోండి.
ఇప్పుడు మీ దగ్గర ఉంటే కొద్దిగా టూటీ ఫ్రూటీని వేసుకొని కలుపుకోండి. ఇవి లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోండి, ఏవి లేకపోతే స్కిప్ చేయండి. ఈ విధంగా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు కేక్ బౌల్ని తీసుకొని దానికి ఆయిల్ని కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఎక్కడ గ్యాప్స్ లేకుండా మొత్తము బౌల్కి పట్టేలాగా అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకోవడం వల్ల మనకి కేక్ మాడకుండా ఉంటుంది అడుగు. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ అంతా మైదా పిండిని చల్లుకోండి. అంతా ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఈ విధంగా చల్లుకోండి. చల్లుకొని దీన్ని ఒకసారి ట్యాప్ చేశారంటే ఎక్స్ట్రా పిండి అంతా కిందికి వచ్చేస్తుంది. అంత బాగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం బ్యాటర్ని వేసుకోండి. మనం వేసుకునే బ్యాటర్ అనేది బౌల్కి సగం వరకే ఉండాలండి. అది బేక్ అయ్యే వరకు ఫుల్గా వచ్చేస్తుంది కాబట్టి ఆఫ్ అయ్యేటట్టు చూసుకొని వేసుకోండి. వేసుకొని ఒక రెండు సార్లు దీన్ని ట్యాప్ చేసుకోండి. ఇక్కడ ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉన్నా ఫిల్ అయిపోతుంది. రెండు సార్లు ట్యాప్ చేసుకొని కొంచెం టూటీ ఫ్రూటీ వేసుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాలలో మనది మొత్తము సాల్ట్ ప్రీహీట్ అయింది కదా. ఇప్పుడు దాంట్లోకి మన కేక్ బౌల్ పెట్టుకొని మూత పెట్టుకొని ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోండి. ఇక్కడ నేను ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక నైఫ్ కుచ్చి చూస్తున్నాను, పిండి అంటుకోకుండా వచ్చింది కదా. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. మీకు కనుక డౌట్ ఉంటే మీరు చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ప్రతి పది నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఎప్పుడైతే నైఫ్కి పిండి అంటుకోకుండా వస్తుందో అప్పుడు కరెక్ట్గా బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఇది బయటకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక నైఫ్తోని ఇలా కార్నర్స్ని రౌండ్గా ఇలా తిప్పుకోండి. మనకి కేక్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకొని దీనిపైన ఒక బౌల్ పెట్టుకొని ఇలా డిమోల్డ్ చేసుకొని పైన ఒక రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకొని పైకి తీసారంటే మన కేక్ రెడీ అయిపోతుంది. చూడండి, ఎక్కడ మాడకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ కదా ఇది. ఎంత బాగా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ మన కేక్ రెడీ. మన బౌల్ కూడా మాడలేదు, కరెక్ట్గా వచ్చినట్టు. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపించాను కదా. మరి మీరు కూడా ఇదే సింపుల్ ప్రాసెస్లో మీ ఇంట్లో పిల్లలకి స్నాక్గా కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నా కానీ ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చేసే వాళ్ళైనా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.